హాయ్ ఫ్రెండ్స్, ఈ చేపల్ని జల్లలు అంటారు. ఇవి చాలా పెద్ద సైజు ఉన్నాయి ఈసారి హార్బర్లో. నాలుగు కేజీలు ఐదు కేజీల సైజులు కూడా వచ్చినాయి. అలానే కేజీ అర కేజీ సైజులు కూడా ఉన్నాయి. నాలుగు ఐదు కేజీల సైజులు అయితే ఒక కేజీ వచ్చి ఆక్షన్లో రెండు వందల పది రూపాయలు పడ్డాయి. కేజీ అర కేజీ సైజులు వంద రూపాయలు పడ్డాయి. నాలుగు ఐదు కేజీల సైజులు అయితే ఎప్పుడు రావు, చాలా రేర్గా వస్తాయి అప్పుడప్పుడు. ఇంకా దీని టేస్ట్ విషయం మాట్లాడుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది. సింగిల్ ముళ్ళు, బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళు తినకూడదు అంటారు. వాతం చేసిద్ది ఈ చేప తింటే అంటారు. అందువల్ల కొంతమంది అవాయిడ్ చేస్తారు ఈ చేపని. ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు చాలా హ్యాపీగా తింటారు, టేస్ట్ బాగానే ఉంటుంది. జల్లలో ఎక్కువ వెయిట్ దాని తలే తూగుతుంది, ఎందుకంటే తల కొంచెం వెయిట్గా పెద్దగా ఉంటుంది. అంతేకాకుండా దాని నడుము మీద ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళు చాలా డేంజరస్, గుచ్చుకుంటే బయటికి రాదు. ఎంతవరకు గుచ్చుకుంటే అంతవరకు కట్ చేసి ముళ్ళును తీయాల్సి ఉంటుంది. అంతేకాకుండా అది ఉన్నంతసేపు చాలా పెయిన్గా ఉంటుంది. జల్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ జల్లలు ఫుల్ కండిషన్లో చాలా ఫ్రెష్గా రక్తంతో ఉన్నాయి. అంటే నైట్ రిటర్న్ వేటలో పడ్డ జల్లలు ఇవి. వేట చూసుకొని మార్నింగ్కి బోటు దరికొచ్చేసింది, అందువల్ల ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని అప్పుడప్పుడు ఎండు చేపగా కూడా తయారు చేస్తారు, అవి కూడా చాలా బాగుంటాయి. వీడియో అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు సపోర్ట్ చేస్తేనే కదా అండి మేము ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. అందుకని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి.
మెల్లిగా మెల్లిగా చేప మెల్లిగా చేప మెల్లిగా రా. లింగి కాదు, మెల్లిగా రా కుర్రోడువే. లాక్కో దాన్ని కూడా కింద పెట్టు, తీసేసి రెండు దాంటేసి చాలు అయిపోయినాక
ఏయ్ అయిపోయింది. పెద్ద పెద్ద ఇంకో ట్రై పెట్టాలి.
ఆ ట్రై లాక్కోరా రే, నువ్వు అది లాక్కో హరి, అది లాక్కో, అది లాక్కో.
అరే పాము నేను నుంచి ఫోన్ చేస్తాను, నేను నుంచి ఫోన్ చేస్తుంది. మాట్లాడాడు మా ఏం నాకు
మూడు ట్రైలు అయ్యి రెండు ట్రైలు అయ్యి.
ఇది ఆపేది.
అయిపోయినాయిలే, రెండేగా. ఇదిగో దీంట్లో ఒకటేరా, దాంట్లో ఒకటే. మళ్ళీ సన్నదాంట్లో.
ఆ పెద్ద అంట పడాలి.
అబ్బాయి రెండు సన్నం, మూడు పెద్దవి. ఇయ్యే రెండు సన్నం ఉండేలా, ఈ తర్వాత వస్తాయి. చెప్పండి, ఇది ఏ రెడీ చేయమంటారు చెప్పండి. ఇది వంద చేసుకుందామా?
ఇది వంద న్యాయమైన పెట్టు.
ఇది వంద చేసి పాడుకోండి.
పాడు, నూట ఇరవై కానీ పాడు.
నూట ఇరవై, ఇరవై ఐదు.